అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మన తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్ర కెల్లా అతిపెద్ద పశువుల సంతగా పేరుగాంచిన అలమంద సంతకి రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా జామి మండలంలో ఉంది. ఇక్కడ ప్రధానంగా పశువులు కొనుగోలు, అమ్మకాలు భారీ స్థాయిలో జరుగుతుంటాయి. ఇక్కడికి వచ్చే పాడి రైతులు, వినియోగదారులు వారికి కావలసిన రకరకాల ఆవులు, గేదెలు, దూడలని గురించి ఇక్కడికి వారు విచ్చేయడం జరుగుతుంది. ఈ సంత నిర్వహించే సమయం ప్రతి సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతం నుండి మొదలై మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతం వరకు నిర్వహించబడుతుంది. ఇప్పుడు మనం ఈ సంతకి వచ్చిన పాడి రైతుల్ని అలానే వినియోగదారుల్ని కలిసి వారి యొక్క స్పందనను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి ఈరోజు?
వల్లపురం,
అది ఏ మండలం?
గొర్రెల మండలం.
గుర్ల మండలం. మీరేం చేస్తుంటారు ఈరోజు?
వ్యవసాయం చేస్తాం.
అంటే ఇది కొనడానికి వచ్చారా, అమ్మడానికి వచ్చారా?
కొన్నాక వచ్చాము.
ఏం కొనడానికి వచ్చారు?
ఏ మలుచు రేట్లు లేకపోతే నాటు రేట్లు ఏ ఒకటి కొన్నాక వచ్చామండి.
ఆహా, తీసుకున్నారా?
మలుచు రేట్లు కొన్నాం.
జత తీసుకున్నారా మీరు? అంటే ఏ ఏ దేని గురించి తీసుకున్నారు ఆ ఎడ్లని?
వ్యవసాయం చేయడానికండి.
వ్యవసాయానికి. మీరు వ్యవసాయంలో ఏ పంటలు పండిస్తుంటారు?
జొన్న, వర్రి, ఇది అది మిరగ, మామూలు శెలగ, ఇంతే.
ఇంతకు ముందు అంటే వేరే ఎడ్లు లేవా లేదంటే?
ఉన్నాయి ఉన్నాయి.
ఆహా
ఇప్పుడు కొంతాను, అమ్ముతాను, కొంతాను, అమ్ముకుంటాను.
ఆహా ఏమేం పనులు చేస్తుంటారు ఎడ్లతోటి వ్యవసాయంలో?
అది వ్యవసాయం ఇసుక, ఇసుక గత్తము, ఇది తోలుకున్నాను.
తోలుకుంటానికి.
టైర్ బండి
ఆహా, టైర్ బండి కూడా ఉంది, దాన్ని లాగించుకోవడానికి.
అన్నీ ఉన్నాయి.
ఆహా
ట్రాక్టర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆహా ఆహా.
ఆరు ఎకరాల భూమి ఉంది. మరి ఒక మూడు ఎకరాలు ఇప్పుడు కొన్నానా.
ఎన్ని గంటలకు వచ్చారు ఈరోజు ఇక్కడికి?
తొమ్మిది.
తొమ్మిది గంటలకు వచ్చారు.
మీరు ఒక్కళ్ళైనా ఇంకెవరైనా వచ్చారా?
మా తమ్ముడు
మీ తమ్ముడు గారు వచ్చారు. ఏదైనా మరి ఇప్పుడు అవే ఎడ్లని ఎట్లా తీసుకెళ్తున్నారు?
యాన మీద తీసుకెళ్తాం.
వ్యాన్కి ఎంత?
వెయ్యి రూపాయలు ఎంత?
వెయ్యి రూపాయలు అట్లా తీసుకు. ఎడ్లు ఎంత అయినాయి?
ఎనభై మొత్తం తొంభై అనుకోండి.
తొంభై వేలు దాకా అయింది. ఓకే అండి, ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరేంటి?
నమస్తే. లోకరాజన్,
ఎక్కడి నుంచి వచ్చారు ఈరోజు ఈ సంతకి?
కొత్త వలస.
కొత్త వలస నుంచి. అంటే దేని గురించి వచ్చారు ఇక్కడికి?
పశువులు తోలుకొని వచ్చాం.
ఆహా, ఏది ఆవులా గేదెలా?
గేదెల బాబు ఐదు,
ఎన్ని తీసుకొచ్చారు? ఆహా, మరి అమ్మారా?
మూడు అమ్మాం బాబు, రెండు ఉండిపోయి.
ఆహా, ఎట్లా అమ్ముకున్నారు అవి?
అవసరం అవసరం నిమిత్తం ఒకటి మూడు కలిపి రెండు లక్షల మూడు రెండు లక్షల డెబ్బై వేలు.
మూడింటిని ఒకరికే ఇచ్చేసారా?
వేరు మొత్తం వేరు వేరుగా
వేరువేరుగా వేడివేడిగా ఇచ్చారు. కానీ మూడింటి మీద మీకు ఎంత వచ్చింది?
రెండు లక్షల డెబ్బై వేలు.
ఆహా, మీకు ఓకే అని అనిపించిందా మీకు వచ్చిన ధర?
ఓకే అయిపోయింది.
ఆహా,
దండు కొడుతాను, ఉన్నాయి తోలిపోతాను.
అంటే ప్రత్యేకంగా అంటే ఈ సంతకి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ?
అంత రానది కానీ పొట్టకాలసనే బాబు, పిల్లలు పెంచుకునేందుకే.
అదే అదే
ఉద్యోగాలు సద్యోగాలు లేవు, ఏదో వ్యవసాయం కంట
ఇదే మీకు అంటే వ్యవసాయంతో పాటు ఇదే మీకు జీవనాధారం.
జీవనాధారం.
అంటే కొనుక్కోవటం, కొంతకాలం మేపుకోవటం, మళ్ళీ అమ్ముకోవటం ఇదే.
అమ్మనైనా మళ్ళీ ఇంటికి తోలిపి వారం వాళ్ళ మేపుకొని అమ్ముకోవడం.
ఆహా, అమ్మలేనివి అయితేనేమో మళ్ళీ ఇంకా నెక్స్ట్ వచ్చే వారం చూస్తారు.
అదే బాబు, వచ్చి వారం దా మేపుతాం, తోలుకొస్తాం.
ఓకే అండి, మీకు పర్వాలేదుగా ఈ రోజుకైతే?
పర్వాలేదు బాబా, Thank you Baba.
ఓకే అండి, thank you. నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరేంటి? అంటే ఏ ప్రాంతం నుంచి ఈరోజు ఈ సంతకు వచ్చారు?
పోస్పర మండలం నుంచి వచ్చామండి, విజయనగరం జిల్లా అండి. మాది కుమ్మరి గ్రామం అండి.
ఆహా, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అంటే మీ ఏరియా?
నలభై కిలోమీటర్లు ఉంటుందండి.
నలభై. అంటే అంత దూరం నుంచి ఈరోజు ఈ సంతకి రావడానికి కారణం ఏంటి?
మేము ఇడ్లీ, మలిసూరు ఇడ్లీ సంత తీసుకొచ్చామండి.
మైసూర్ ఎద్దులు.
మలిసూరు ఇడ్లీ అమ్మడానికి అమ్మడానికి తీసుకొచ్చాం.
ఎన్ని జత?
రెండండి జత తీసుకొచ్చాం.
అంటే అమ్మడానికి కారణం ఏంటి?
ఎద్దులో ముదర ముదరైపోయినాయి ముదరైపోయినాయి అనేసి అమ్మడానికి తీసుకొచ్చామండి, అమ్మేసామండి.
ఆహా,
నేత ఏమైనా కొనుక్కుందాం అనేసి
ఇవి అమ్మేసి అంటే మళ్ళా లేత ఏదన్నా కొత్త,
కొనుక్కున్నాం.
అంటే ఇంతకుముందు ఆ మైసూర్ ఎద్దులు ఎక్కడ కొన్నారు?
మేము పోతేపాలెం కొన్నామండి.
మీ పక్కనే దగ్గరలోనే.
మా ఊరు పక్కదే పోతేపాలెం.
ఆహా, ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉన్నాయి ఈ ఎద్దులు?
మా కాడ ఆరు సంవత్సరాలు ఉన్నాయండి.
ఆరు సంవత్సరాలు. బేసిక్గా మీరు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం పని చేస్తామండి.
ఏం పంటలు వేస్తుంటారు?
జొన్న చేను, నువ్వు చేను, వరచేను, మూడు పంటలు వేస్తామండి.
ఆహా, ఆహా.
ఈ ఎద్దులు ఉంచుకోవడానికి కారణం ఏంటంటే వ్యవసాయం కోసమా లేదేంటి ఏదైనా ప్యాషన్తోనా?
వ్యవసాయం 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 పని చేసుకుని వ్యవసాయం పనులకి
వ్యవసాయ పనులకే. ఇంకా ఉన్నాయా మీ దగ్గర ఎద్దులు?
మరి మరి లేవండి, మళ్ళీ తీసుకోవాలి.
ఆహా, మళ్ళీ తీసుకోవాలా? ఎంత అమ్మేశారు ఈరోజు ఆ జత ఎద్దులు?
ఈ రోజు మేము ఎనభై ఐదు వేలు కమ్మేసామండి జత.
జత. ఆహా, పర్వాలేదా అంటే మీకు?
పర్వాలేదు పర్వాలేదండి.
ఆహా, ఓకే ఓకే అండి. ఈ సంతకి అంటే మీరు ఇప్పుడైనా ఇంతకు ముందు కూడా వచ్చారా ఏదన్నా?
మేము ఎప్పుడు వస్తూ ఉంటామండి.
అంటే మీ ఊ అంటే మీ మీ బంధువులా వీళ్ళు ఎవరు, మీ గ్రామస్తులు?
మా చిన్నానండి, మా బంధువులండి, మా చుట్టాలు, మా చిన్నాన్న ఇక్కడికే వచ్చి వెళ్తాం.
ఆహా ఆహా, అంటే మీకు ఎవరికి అవసరమైనా ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. ఆహా, ఎలా ఉంటుంది అంటే మీకు ఈ సంతకి అంటే మీకు?
సంతకు వస్తే పర్వాలేదండి.
ఆహా, ఎందుకని అంట అంత దూరం నుంచి ఇక్కడికి ఈ సంతకి రావడానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే పది మనకి పది రూపాయలు ఇక్కడికి అలా కాదు,
ఆహా, అంటే మీరు అమ్ముకున్నప్పుడు పది రూపాయలు మంచి రేటు వస్తుందని వస్తున్నారు.
ఇక్కడికి మంచి బక్క వస్తుందని కూడా వస్తామండి.
ఆహా,
మనకు అనుకూలమైన బక్క దొరుకుతుంది ఇక్కడ, మంచి దొరుకుతుంది వస్తామండి.
మంచిది దొరుకుతాయి. అదే ఊర్లో అయితే ఒకటో రెండో ఉంటాయి, మంచి చూసుకోలేం కాబట్టి ఇక్కడికి వస్తాం.
అందుకనేసి సంతకు రావచ్చు. మంచి అవును, సంత బాగానే ఉంది.
ఆహా, బాగుందా మీకు ఈ సంత? ఆహా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.